బలవంతపు మతమార్పిడులు చేస్తోందని ఆరోపిస్తూ యుఎస్ ఆధారిత సువార్త సంస్థ జాషువా ప్రాజెక్ట్పై నాలుగు భారతీయ రాష్ట్రాల అధికారులు ఫిర్యాదులు స్వీకరించారు. భారతదేశంలో జాషువా ప్రాజెక్ట్ కార్యకలాపాలపై విస్తృతంగా చదివే హిందీ వార్తాపత్రిక దైనిక్ భాస్కర్ ప్రచురించిన రెండు భాగాల నివేదిక ప్రకారం, గిరిజనులు అధికంగా ఉండే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా మరియు జార్ఖండ్లలో సంస్థకు వ్యతిరేకంగా ఫిర్యాదులు నమోదయ్యాయి.
ఆగస్టులో వార్తాపత్రిక కథనాలను ప్రచురించిన తర్వాత నాలుగు ఫిర్యాదులు దాఖలయ్యాయి. జాషువా ప్రాజెక్ట్ దాని వెబ్సైట్లో ప్రపంచంలోని సమగ్ర వ్యక్తుల సమూహ డేటాబేస్ను అందిస్తుంది.
సువార్తకు తక్కువ ప్రాప్యత లేదా ప్రతిస్పందన ఉన్న ప్రజలు మరియు ప్రదేశాలను హైలైట్ చేస్తుంది. దైనిక్ భాస్కర్ యొక్క నివేదికకు ప్రతిస్పందించింది. ఇది తప్పనిది అని భావించింది.
అనేక క్రైస్తవ మిషనరీ సంస్థలకు జాషువా ప్రాజెక్ట్ అనేది సువార్త పరంగా చేరుకోని వ్యక్తుల సమూహాలపై డేటాబేస్ కోసం ప్రమాణం. తన నివేదికలో దైనిక్ భాస్కర్ తన రిపోర్టర్లు భారతదేశంలో జాషువా ప్రాజెక్ట్ కార్యకలాపాలను నాలుగు రాష్ట్రాలలో
18 రోజుల పాటు పరిశోధించారని మరియు గిరిజనులను చట్టవిరుద్ధమైన పద్ధతిలో క్రైస్తవ మతంలోకి మార్చే నీచ కార్యకలాపాలను బయటపెట్టారని పేర్కొన్నారు. వార్తాపత్రిక యొక్క ప్రధాన మూలం మాజీ జాషువా ప్రాజెక్ట్ సిబ్బంది. దైనిక్ భాస్కర్ నివేదికలో అతని నుండి పొందిన జాషువా ప్రాజెక్ట్ కార్యకలాపాల వివరాలతో పాటు అతని పేరు మరియు ఫోటో ప్రచురించబడింది.
మాజీ ఉద్యోగి తనకు ఇచ్చిన జీతం, సంస్థ యొక్క సోపానక్రమం మరియు భారతీయులను క్రైస్తవ మతంలోకి నడిపించే పద్ధతులను వెల్లడించాడు. జాషువా ప్రాజెక్ట్ ప్రజలను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ఉపయోగించే అనేక చట్టవిరుద్ధమైన పద్ధతులను
పేర్కొంటూ వార్తాపత్రిక మరుసటి రోజు మరొక కథనాన్ని ప్రచురించింది.
నివేదికలను చదివిన ప్రాంతంలోని ఒక
ఇంటర్నేషనల్ క్రిస్టియన్ కన్సర్న్ ICC సిబ్బంది నివేదికలలో ఎలాంటి చట్టవిరుద్ధమైన మార్పిడులు లేవని, మాజీ జాషువా ప్రాజెక్ట్ వర్కర్ ఖాతా మాత్రమే ఉందని పేర్కొన్నారు.
అలాగే వార్తాపత్రిక అనేక గిరిజన ప్రాంతాలలో క్రైస్తవ మతం పెరుగుదలను ఉటంకిస్తూ,
చట్టవిరుద్ధమైన మతమార్పిడి కార్యకలాపాలకు సంబంధించిన దావాలలో దేనినీ రుజువు చేయకుండా దాని స్వంత తీర్మానాలను రూపొందించింది అని ఐసీసీ సిబ్బంది చెప్పారు.
దైనిక్ భాస్కర్ కథనాల ఆరోపణలు మితవాద హిందూ సమూహాలకు కోపం తెప్పించాయి. వారు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశాలోని మంత్రులు
మరియు శాసనసభ సభ్యులను అప్రమత్తం చేశారు.
ప్రతి రాష్ట్రంలో హిందూ అనుకూల భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవి జాషువా ప్రాజెక్ట్పై ఫిర్యాదులను దాఖలు చేయడానికి
హిందూ జాతీయవాదులకు సహాయపడినట్లు నివేదించబడింది.
ఫిర్యాదులు అందిన రాష్ట్రాల్లో రాజకీయ నాయకులు చర్యలు తీసుకుంటున్నారు.
ఛత్తీస్గఢ్ హోం మంత్రి విజయ్ శర్మ స్థానిక మీడియాతో మాట్లాడుతూ, క్రైస్తవ మతంలోకి అక్రమ మత మార్పిడులను అరికట్టేందుకు త్వరలో అసెంబ్లీలో కొత్త చట్టాన్ని ప్రవేశపెడతామని, గిరిజనుల భూమిలో నిర్మించిన అక్రమ చర్చిలన్నీ తొలగిస్తామని చెప్పారు.
జాషువా ప్రాజెక్టు కార్మికులను వదిలిపెట్టబోమని శర్మ తెలిపారు. జాషువా ప్రాజెక్ట్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి చెందిన మరో సభ్యుడు
భారత ప్రధాని నరేంద్ర మోదీకి, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రికి లేఖలు పంపారు.
ఒడిశాలో ఒక ప్రభుత్వ అధికారి సంస్థపై తక్షణమే దర్యాప్తు చేయాలని మరియు రాష్ట్రంలో నిర్మించిన చర్చిలపై ఆడిట్ చేయాలని డిమాండ్ చేస్తూ తన ముఖ్యమంత్రికి లేఖ రాశారు.